శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. జరిగింది, జరుగుతుంది, జరగబోయేది జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా సంప్రదించగలరు. Double nine zero eight five four six five three zero. ప్రేమ, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, నాగఘోష మొదలగు వంటి సమస్యలకు నమ్మకంతో కాల్ చేయండి. గురువుగారు శాశ్వత పరిష్కారం చూపగలరు. ఇక కథలోకి వెళ్తే ప్రేమ కథ పద్దెనిమిదవ భాగం. ఇప్పుడు కాదు, నేను చెప్తాను, మీరు దీని గురించి ఏం మాట్లాడకండి అన్నాడు అభయ్. ఓకే బాస్. కాదు కాదు, కాబోయే పెళ్లి కొడుకా అన్నాడు శ్రీ. రేయ్ అంటూ చిన్న నవ్వు, కానీ కనిపించకుండా నవ్వుతూ శ్రీ మెడ చుట్టూ చేతులు వేసి తిప్పుతూ చంపుతా అన్నాడు అభయ్. ఆహా, అప్పుడే సిగ్గొచ్చేసింది మా బావకు అన్నాడు అఖిల్. రేయ్, మీ ఇద్దరూ వెళ్ళండి ముందు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ ఇద్దరిని బయటికి పంపించేశాడు అభయ్. తొందరగా రెడీ అయి రారా పెళ్లి కొడుకా, హాస్పిటల్కి వెళ్ళి వద్దాం అన్నాడు శ్రీ. పెళ్లి కొడుకా? ఎవరు శ్రీ అన్నయ్య అంటూ అక్షయ్ ఎదురుపడ్డాడు. అది మన శ్రీనే అక్కి, పెళ్లి చూపులు చూస్తున్నారుగా అందుకే అలా అని ఏదో కవర్ చేయాలని ప్రయత్నం చేస్తాడు అఖిల్. కానీ పెళ్లి కొడుకా అన్నది శ్రీ అన్నయ్యే కదా. అవునవును నేనే, నన్ను నేనే అనుకుంటున్నా అంటూ పరుగున వెళ్తాడు శ్రీ. తనని ఫాలో చేస్తూ అఖిల్ కూడా వెళ్తాడు. పిచ్చోళ్ళు అంటూ అక్షయ్ మ్యూజిక్ క్లాస్కు బయలుదేరతాడు. అభయ్ ఫ్రెష్ అయ్యి అద్దం ముందర నిలబడి కీర్తినే గుర్తుకు చేసుకుంటున్నాడు. కీర్తి కళ్ళల్లో నీళ్లు వస్తున్నది గుర్తొచ్చి అభయ్ గట్టిగా కళ్ళు మూసుకుంటూ అక్కడే పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంటూ, సో సారీ కీర్తి, నిన్ను బాధ పెడుతున్నా, కానీ ప్రామిస్, నన్ను పెళ్లి చేసుకొని నువ్వు సంతోషంగా లేవని నీకు అనిపిస్తే ఆ బంధం నుండి నిన్ను విడిపిస్తాను. కానీ అందుకు ముందు నీకు ఎవరి వల్ల ఎలాంటి ప్రమాదం రాదు అని నమ్మకం కలగాలి. అంతవరకు నీకు ఈ బాధ తప్పదు. సారీ, ప్లీజ్ నన్ను మన్నించు. ఇలా అభయ్ ఆలోచనలు, ఇంకో పక్కన ఎలా తేల్చుకోలేని కీర్తి ఆలోచనలు. హాస్పిటల్లో సంతోష్ సంతోష్ బ్రతికాడు అన్న సంతోషంలో మేఘ, అలాగే కుటుంబ సభ్యులు, అభయ్ కుటుంబం కూడా సంతోష్ని వెళ్ళి చూసి ధైర్యం చెప్తారు. ఏదో వస్తున్నా చేస్తున్నా అన్నట్లుగా ఆఫీస్లో ఉంటున్న కీర్తి, కీర్తిని గమనిస్తున్న అభయ్, ఆఫీస్ పనులతో పాటు వీళ్ళిద్దరినీ గమనిస్తూ ఉన్న అఖిల్, శ్రీ, మ్యూజిక్ క్లాస్లో బిజీగా అక్షయ్, కీర్తిని పక్కాగా చంపడానికి ప్లాన్స్ వేస్తున్న ఐశ్వర్య మనుషులు. ఇలా రోజులు గడుస్తున్నాయి. రెండు వారాలయ్యాయి. సంతోష్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వచ్చారు. మేఘకు ఐదవ నెల మొదలైంది. అభయ్కి సంతోష్ డిశ్చార్జ్ అయిన విషయం తెలిసింది.
ఆఫీస్లో శ్రీ అఖిల్ని పిలిచాడు అభయ్ చాంబర్కు. చెప్పబి, కీర్తితో పెళ్లి గురించి మన ఇంట్లో ఈరోజు సాయంత్రం మాట్లాడతాను. రేపు శనివారం, ఆఫీస్ లీవ్. సో రేపు మన ఫ్యామిలీని పంపించి కీర్తి వాళ్ళ ఇంట్లో మాట్లాడమని చెప్తాను. అందుకు ముందు కీర్తికి ఒకసారి ఈ విషయం గుర్తు చేయాలి. మన ఇంట్లో కీర్తికి ఇస్తామనే చెప్పాలి. ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి అందరినీ భయపెట్టలేము. సో కీర్తిని అడిగితే కూడా అదే సమాధానంగా చెప్పాలి. మీరు వెళ్ళి తనతో మాట్లాడి అలాగే చెప్పమని చెప్పండి. అండ్ పెళ్ళి వారంలోపు జరుగుతుంది, అది కూడా చెప్పండి. హా అంటూ ఇద్దరు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. కీర్తిని శ్రీ చాంబర్కి పిలిచి యాజ్ డీస్ అభయ్ చెప్పినట్లే చెప్పారు. హా ఓకే సార్, అభయ్ సార్ ఎలా చెప్తే అలాగే చెప్తాను, కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పండి. అభయ్ని తప్పుగా అనుకోవద్దు కీర్తి, వాడు వేరే ఆలోచనలతో ఇలా చేస్తున్నాడు. హా ఏమవుతుందో, ఎటువైపు వెళ్తుందో ఈ జీవితం అర్థం కావటం లేదు సార్ అందే ఆ మాటకు. ఇప్పుడు ఎవరు ఎందుకు చేస్తున్నారో ఆలోచించే శక్తిని కోల్పోయాను. మా బావ ప్రాణాలు కాపాడి మా అక్క మొహంలో ఆనందం తెప్పించాను అన్న సంతృప్తి ఈ జన్మకది చాలు. నాకు పని ఉంది సార్, నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోయింది కీర్తి. పాపం అనిపిస్తుంది కీర్తిని అలా చూస్తుంటే, కానీ అభయ్తో చెప్తే వినడు అన్నాడు అఖిల్. హా ఏం జరగాలో ఎప్పుడు జరగాలో అది జరుగుతూ ఉంటుంది అఖిల్, ఎవరి కోసము ఏది ఆగదు అంటూ అఖిల్ వైపు చూశాడు శ్రీ. ఈ మధ్య నువ్వు కొంచెం ఫిలాసఫీలు ఎక్కువగా వాడేస్తున్నావని నీకు అనిపించడం లేదా అన్నాడు అఖిల్ శ్రీని చూస్తూ. హిహి అంటూ ఉండగా డోర్ శబ్దం వినిపిస్తుంది. అటువైపు చూస్తారు ఇద్దరూ ఒకేసారి. ఎదురుగా అభయ్ లోపలికి వస్తూనే, కీర్తితో మాట్లాడారుగా, ఏం చెప్పిందో నాకు చెప్పాలని అనిపించలేదా? అరే జస్ట్ ఇప్పుడే కదరా వెళ్ళింది, అంతలోపే వచ్చి ఇలా అంటున్నావు అన్నాడు శ్రీ. నీకు తెలీదా నా మనసు ఎలా ఉంటుందో అన్నాడు. సారీ బాస్, ఓకే చెప్పింది, మీరు ఎలా చెప్తే అలాగే అంట, ఓకేనా అన్నాడు. హా ఇంకేమైనా చెప్పిందా? ఇంకేమీ లేదు అన్నాడు శ్రీ. అంతసేపు మాట్లాడింది? రేయ్ నీకంత అనుమానంగా ఉంటే నువ్వే వెళ్ళి అడుగు, చెప్తుంది, నీకు కాబోయే భార్య కదా అంటూ అఖిల్ వైపు చూశాడు. అభి సీరియస్ అవుతాడని తెలిసి అభయ్ కోపంగా లేచి డోర్ గట్టిగా వేసుకొని వెళ్ళిపోయాడు. నిజంగానే వెళ్ళి అడుగుతాడేమో శ్రీ అన్నాడు అఖిల్. వాడి మొహం వాడికి అంత లేదు. అభయ్ నేరుగా తన చాంబర్కు వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆరు గంటలు అభయ్ ఇంటికి చేరుకున్నాడు. శ్రీ కూడా ఇంట్లో వాళ్ళ రియాక్షన్ చూద్దామని అభయ్ వెనకాలే వచ్చాడు. సత్య అందరికీ కాఫీ ఇస్తూ, ఏంటి శ్రీ ఈరోజు మీ అమ్మ పెళ్లి చూపుల ప్రోగ్రాం పెట్టలేదా?
అని అడిగింది శ్రీని. లేదా ఆంటీ, పెళ్లి మాటలు ఇక్కడ విందామని వచ్చాను అన్నాడు అభయ్ని చూస్తూ కాఫీ సిప్ చేస్తూ. వావ్ సూపర్ కాఫీ ఆంటీ అన్నాడు. ఇక్కడ పెళ్లి మాటలేంటి అని అడిగింది సత్య. అమ్మా, ఇప్పుడు ఈ ప్రశ్నలు అవసరమా అన్నాడు అభయ్. వదిన ఏమంది అభి, ఎందుకంత సీరియస్ అవుతున్నావు అని అడిగింది హిమజ. కాఫీ కప్ టేబుల్ మీద పెట్టేసి, నేనే మన ఆఫీస్లో పనిచేస్తున్న కీర్తిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, కాదు ఫిక్స్ అయ్యాను, అది కూడా వెంటనే అని చెప్పేశాడు టక్కుమని. కాఫీ చేతిలో పెట్టుకొని నోరు తెరిచి చూస్తున్నారు కరెంట్ కొట్టి షాక్ తగిలినట్లు శ్రీ, అఖిల్, సత్య, హిమజ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. అప్పుడే మ్యూజిక్ క్లాస్ నుండి వస్తున్న అక్షయ్ ఆ మాట విని, అన్నయ్య నువ్వు చెప్పేది నిజమా? నా ఫ్రెండ్ కీర్తినేనా నువ్వు చెప్పేది అన్నాడు ఎగ్జైటింగ్గా అభయ్ పక్కన కూర్చుంటూ. హా అన్నాడు అభయ్. వావ్ సూపర్ అన్నయ్య, కీర్తి ఒప్పుకుందా? ఆ ప్రశ్నకు సత్య, హిమజ కూడా క్యూరియాసిటీగా చూస్తున్నారు అభయ్ ఏం చెప్తాడా అని. హా ఒప్పుకుంది అన్నాడు. వాట్, నిజంగానా? ఎన్నిసార్లు చెప్పాలకి? Okay okay sorry, I'm so happy for both. హుమ్, అసలు ఎలా ఒప్పుకుందో తెలిస్తే వీడు ఏమైపోతాడో అని కొనుక్కుంటూ శ్రీ, అఖిల్ చూసుకుంటున్నారు. అది కాదు అభయ్, అంత సడన్గా డెసిషన్ ఏంటి అని విని వినిపించకుండా అడిగింది సత్య. అమ్మా ప్లీజ్ నన్ను ఇంకేమీ అడగండి, రేపు వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి అని చెప్పి వెళ్ళబోతుంటే అభయ్ అడుగులు ఆగాయి. ఆ మాట అంతా వింటున్న అభిరామ్ పిలుపు అది. అభయ్ అటువైపు చూశాడు. కొంచెం కూర్చో అభయ్ అంటూ కూర్చుంటాడు. అభిరామ్ చూస్తూ, క్లారిటీ లేకుండా ఏమని వెళ్ళి అమ్మాయిని అడగమంటావు అభి? కీర్తి నాకు నచ్చింది, అదే విషయం తనకి చెప్పాను. పెళ్లి చేసుకుంటావా అని అడిగాను, ఓకే చెప్పింది. ఇదంతా వాళ్ళ బావ యాక్సిడెంట్ రోజు జరిగింది, సో అందుకే ఇన్ని రోజులు చెప్పలేదు అన్నాడు. అందరి మొహాలు సంతోషంతో వెయ్యి ఓల్ట్ల బల్బు వెలిగినట్లు వెలుగుతున్నాయి. శ్రీ, అఖిల్ మాత్రమే ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. ఆపై అందరినీ ఒక్కసారి చూశాడు. కొంచెం అర్జెంటుగా పెళ్లి జరిగేలా చూడండి, లేదా నాకు మళ్ళీ గతం తాలూకా గుర్తులు వచ్చి ఈ పెళ్లి నిలిపేయమని చెప్పినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అన్నాడు అభయ్. అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నాడు అఖిల్ మీ బావా. హా, అలా చెప్తే పెళ్లి తొందరగా జరుగుతుందని. అందరూ ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయ్యారు. అలా అంటావేంటభి అంటుండగా, ప్లీజ్ ఇంకా నాకు ఏమీ మాట్లాడాలని లేదు, మీరు వెళ్ళండి రేపు అంతే అని ఇంకో మాటకు తావు లేకుండా వెళ్ళిపోయాడు అభయ్.
హా, అది ఆంటీ, పెళ్లి మాటలు చిన్నవాళ్ల వైపు అయ్యాయి, ఇక పెద్దవాళ్ళు మీరు చూసుకోండి, మరి నేను వెళ్ళొస్తాను అంటూ శ్రీ కూడా బయలుదేరాడు. ఏంటి వీడిలా మాట్లాడతాడు? ఇప్పుడు పెళ్లి తొందరగా చేయకపోతే వద్దని చెప్తాడట. ఒకవేళ పెళ్ళయ్యాక గుర్తొస్తే అప్పుడు తనకు విడాకులిస్తాడా అని కోపంగా అడిగాడు అభిరామ్ సత్యవైపు చూస్తూ. అన్నయ్య, వాడి పెళ్లి ఒప్పుకున్నదే పెద్ద విషయం. ఒక్కసారి పెళ్ళయ్యాక కీర్తిని ఎలా వదులుతాడు అంది హిమజ. నాకు తెలిసి వాడు కీర్తిని ఇష్టపడిందే అమ్ములాగా ఉందని అంది సత్య. పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నది వింటున్న అక్షయ్ అమ్ములాగానా అన్నాడు. ఇంతవరకు ఆ ఇంట్లో అమ్ములాగా కీర్తి ఉంది అని అనుమానం రానిది ఒక్క అక్షయ్కే. ఎందుకంటే అమ్ము మొహం సరిగ్గా గుర్తుండదు కనుక. అది అంటే కొంచెం పోలికలున్నాయి అంటుంది. అత్తయ్య అన్నాడు అఖిల్. హా అవును. ఓహో, మరి నాకు ఎప్పుడూ అనిపించలేదే. ఇప్పుడు అదంత అవసరమా అక్కి? ఓకే ఓకే సరే అన్నయ్య, రేపు మనం వెళ్ళి కీర్తి కుటుంబంతో మాట్లాడి కనుక్కుందాం. ఆ తర్వాత ఏం చేయాలో అది చేద్దాం అంది హిమజ. హా సరే, ఇక చేసేదేముంది. పైకి వచ్చిన అభయ్ కీర్తి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా నన్ను తప్పుగా అనుకుంటూ ఉంటావు, కానీ తప్పక చేస్తున్న ఈ పని అని ఫోన్లో ఉన్న కీర్తి ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే కాల్ వస్తుంది. స్క్రీన్ పైన రాజ్ అని స్క్రోల్ అవుతుంటుంది. లిఫ్ట్ చేసి హలో రాజ్ అంటాడు అభయ్. హాయ్ అభి, ఎలా ఉన్నావు? పిచ్చి పట్టేలా ఉంది రాజ్. కీర్తిని ఎవరు చంపాలనుకుంటున్నారో తెలియక ఎటువైపు నుండి తనకు ప్రమాదం వస్తుందో తెలియట్లేదు అన్నాడు. నీ బాధ నేను అర్థం చేసుకోగలను అభి. నువ్వు పంపిన ఫొటోస్లో ఉన్న వాళ్ళ గురించి ఎంక్వైరీ చేశాను. వాళ్ళు చిన్న చిన్న ఆకురౌడీలు. ఎవరైనా డబ్బులు ఇచ్చి ఎలాంటి పని చేయమని చెప్పినా చేస్తుంటారు. లైక్ కిడ్నాప్, మర్డర్స్, యాక్సిడెంట్లు ఇలా. వాళ్ళ ఫోన్ నంబర్స్ చెక్ చేశాను. అనుమానం వచ్చి కాల్స్ ఏమీ లేదు. చనిపోయేటప్పుడు వాడు ఒక ఫోన్ని కింద పడేసి అందులో ఉన్న సిమ్ రెండుగా చించేశాడు అన్నాడు రాజ్. అప్పుడు వాళ్ళు ఇంకో ఫోన్ వాడుతుంటారు ప్రొఫెషన్ కోసం. ఇప్పుడు ఏం చేద్దాం అడిగాడు దానికి. ఇంకా ఎంక్వైరీ పూర్తవలేదు అభి, చూద్దాం, వాళ్ళని కనిపెట్టే వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకో అన్నాడు. Okay Raj, thank you. And ఇంకో విషయం అడగాలని కాల్ చేశాను అభి. అడుగు రాజ్ అన్నాడు ఆ మాటకు. కీర్తికు ఇంతకుముందు లవ్ అంటే తనని ఎవరైనా ఇష్టపడటం కానీ లేదా తనెవరినైనా ఇష్టపడటం కానీ అలాంటిది అన్నాడు. అది నాకు సరిగా తెలీదు, కానీ Akshay Keerthi classmates and best friends. ఒకసారి అడిగితే అలాంటిది ఏమీ లేదన్నాడు రాజ్.
ఓకే, మేబీ అక్షయ్కి కూడా తెలియకుండా ఉండేదానికి ఛాన్సెస్ ఉంటాయిగా. ఒకసారి కీర్తిని అడిగి కనుక్కో, ఎందుకంటే మనం ఆ కోణంలో ఆలోచిస్తేనే మంచిది అనిపిస్తుంది అన్నాడు. యా డెఫినెట్లీ నేను అడుగుతాను. హా, కనుక్కొని నాకు కాల్ చేయి. Okay Raj, bye. Call cut చేసి మళ్ళీ ఆలోచనలో పడతాడు అభయ్. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన కీర్తి చాలా డల్గా ఉంటుంది. తన గది దాటి బయటకు రాకుండా అభయ్తో పెళ్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. సమయం ఎనిమిది అవుతుంది. ఎప్పుడో ఆరు గంటలకి వచ్చి గడియ పెట్టుకుంది. ఇంతవరకు డోర్ తెరవలేదు. నేను అడిగితే ఏమీ చెప్పదు. నువ్వు వెళ్ళి ఏంటి విషయం అనేది కనుక్కో మేఘా అంటుంది భాగ్య. సరే అమ్మా, నేను వెళ్ళి కనుక్కుంటాను. కీర్తి గది తలుపులు తడుతూ పిలుస్తుంది మేఘ. కళ్ళలో నుండి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ వస్తున్నా అక్క అంటూ తన ముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకుంటూ సరిచేసుకుంటుంది. తలుపులు తెరిచి ఏంటక్కా? మేఘ లోపలికి వెళ్ళి బెడ్ పైన కూర్చుంటూ ఏంటి డల్గా కనిపిస్తున్నావు కొన్ని రోజులుగా? నువ్వే చెప్తావుగా అని నేను అడగటం లేదు, నువ్వేమో ఏమీ చెప్పడం లేదు అంటుంది మేఘ. ఆఫీస్లో గవర్నమెంట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం కదా అక్క, ఆ టెన్షన్స్ అంతే. అంతేనా లేదా మీ బాస్ ఇంకేమైనా అంటున్నాడా అడిగింది మేఘ. అదేం లేదక్క, మా బాస్లో ఇప్పుడు చాలా మార్పులు కనిపిస్తున్నాయి అంటూ ఆలోచనల్లోకి వెళ్తుంది. ఓహో, ఏంటో ఆ మార్పులు? మంచిగా మాట్లాడుతున్నాడక్క, ఇంకేమీ లేదు అంది. మనకి ఎంత పెద్ద సహాయం చేశారో, నిజంగానే ఏదో అదృష్టం చేసుకుని ఉండాలి మనం. అలాంటి మనిషి మనకు పరిచయం ఉండాలి అంటే. కానీ కీర్తి మనం ఎదురు చూడకుండానే అంత సహాయం చేశారు అంటేనే నమ్మలేకపోతున్నానే అంటుంది మేఘ. ఆ నిజమే, నేను కూడా నమ్మలేకపోతున్నా అలా అడుగుతారని అంది. ఎలా? అదే ఏమీ అడగకుండా సహాయం చేస్తారు అని. సరే, అమ్మ దిగులు పడుతుంది నువ్వు ఏదో బాధలో ఉన్నావని, మామూలుగా ఉండు, ఆఫీస్ విషయాలు అక్కడే మర్చిపో, ఓకేనా అంది. హా ఓకే అక్క అంటూ ఉండగా కీర్తి ఫోన్ రింగ్ అవుతుంది. నువ్వు మాట్లాడేసిరా, నేను బావ దగ్గరికి వెళ్తాను అంది. ఓకే అక్క. ఫోన్ చూస్తే అభయ్ సార్ అని ఉంది. ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తున్నారు? శ్రీ సార్కి చెప్పేశానుగా అనుకుంది. కాల్ కట్ అయింది. నిద్రపోతుండా అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ రాజు చెప్పిన దాని గురించి కూడా నేను ఆలోచించాలి. ఒకవేళ కీర్తి ఇంకెవరినైనా ఇష్టపడుతుంటే నేను చాలా పెద్ద తప్పు చేస్తున్నట్లవుతుంది. అలా అనుకుంటూ మళ్ళీ కాల్ చేస్తాడు. ఈసారి ఒక్క రింగుకే కాల్ లిఫ్ట్ చేస్తుంది కీర్తి. Hello sir. హా కీర్తి, are you free? మాట్లాడొచ్చా? ఫ్రీగానే ఉన్నాను సార్.
ఓకే, నేను స్ట్రైట్గా ఒక ప్రశ్న అడుగుతాను, టక్కు అని సమాధానం చెప్పు. Okay sir. కీర్తి, నువ్వెవరినైనా ప్రేమిస్తే చెప్పు, ఈ పెళ్ళి ఆపేస్తాను. లేదు సార్, నేను ఎవరిని ప్రేమించడం లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను ఎవరిని ప్రేమించకూడదు అని అనుకున్నాను, అందుకే అలాంటిది ఏమీ లేదు అంది. అండ్ ఇంకో విషయం కూడా, ఈ జన్మలో పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను. మేబీ అందుకే ఏమో ఆ దేవుడు నాకు ఇలాంటి పరిస్థితి కల్పించాడు అంది. అభయ్ చాలా బాధపడుతూ కీర్తి మాటలకు, కీర్తి ఇంకో విషయం అడగాలి అన్నాడు. అడగండి సార్. నిన్ను ఇంతకు ముందు ప్రేమించమని ఎవరైనా బలవంతం చేయటం కానీ లేదా ప్రేమించకపోతే బెదిరించడం కానీ చేశారా? ఆ ప్రశ్న అడగగానే కీర్తి ముందు భయంకరమైన సిట్యుయేషన్, తను అనుభవించిన నరకం, ఒకరు తనని ప్రేమించమని వేధించటం కళ్ళ ముందు కదలాడాయి. ఆ దృశ్యాలు కళ్ళ ముందుకు రాగానే చెమటలు పట్టాయి. శరీరం అంతా వణుకుతోంది. భయంతో గుండె వేగం పెరిగింది. కళ్ళు తిరగడం మొదలవుతుంది. అప్పుడే కీర్తి కీర్తి అని గట్టిగా ఒక అరుపు. ఆ అంటూ మళ్ళీ ఆ ఆలోచనల నుండి ప్రస్తుతానికి వచ్చింది కీర్తి. ఏమైంది, ఏం మాట్లాడటం లేదు అడిగాడు. ఏమీ లేదు సార్, నాకు కొంచెం టైర్డ్గా ఉంది, బాయ్ సార్. కీ కీర్తి అని అభయ్ పిలుస్తున్నా కాల్ కట్ చేసేస్తుంది కీర్తి. అలాగే కీర్తి బెడ్ పైన కూర్చుంటూ ఆలోచనలో పడుతుంది. కీర్తి కీర్తి ఇటు చూడు ప్లీజ్ అన్నా, నన్ను విసిగించకండి. అన్నా అన్నా అని పిలవకు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఏడుస్తూ బిక్కు బిక్కుమని చూస్తోంది కీర్తి. ఇది చూడు, కీర్తి చూస్తుంది. చేతిలో బ్లేడ్. ఏంటిది? నువ్వు నన్ను ప్రేమించకపోతే ఈ బ్లేడ్తో నా గొంతు కోసుకుంటాను అంటూ గొంతు దగ్గర పెట్టుకుంటాడు. నో అంటూ ఆ ఆలోచనల నుండి కీర్తి బయటకు వస్తూ కళ్ళు మూసుకుంటుంది. అలాగే బెడ్ పైన పడుకుంటుంది కీర్తి. ఇటు కీర్తి ఎందుకింత సడన్గా కాల్ కట్ చేసిందో అని టెన్షన్ పడుతూ మళ్ళీ కాల్ చేద్దామా అని అనుకుంటున్నాడు. బట్ వద్దు అనుకొని అలాగే ఉండిపోయాడు అభయ్. నెక్స్ట్ డే ఉదయం పది గంటలకు అభయ్ ఇంట్లో నుండి పెద్దవాళ్ళు ముగ్గురు అలాగే అక్షయ్ బయలుదేరారు. అక్షయ్కి కొంచెం ఎక్సైటింగ్గా ఉంది, అందుకే వాళ్ళతో పాటు బయలుదేరాడు. మరొక వైపు కీర్తి బంగారు వన్నె చీరలో సింపుల్గా రెడీ అయింది. ముఖం కళగా ఉంది, కానీ పెదవులపై నవ్వు లేదు.